Hello friends, welcome to Rajanis creation channel. ఈరోజు నేను బతువాతో pakodi చేయాలనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చి bathua. ఇది bathua. Bathua ఆకుతోని pakodi చేసుకోవచ్చు, ఆకుకూర చేసుకోవచ్చు. దీన్ని నేను బాల్కనీ gardenలో పెంచుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కోసుకుందాము. ఇలా లేత ఆకులని కోసుకుంటున్నాను, పైన ఆకులని. ఇలా లేత ఆకులని కోసుకోవాలి, సో that cut చేయడానికి ఈజీగా ఉంటుంది పకోడీకి. ఇది ఉన్నదా, ఇట్లా లేత ఆకులు కోసుకోవాలి. దీనిపైన ఇట్లా వైట్ వైట్గా ఉంటుంది. ఈ bathua ఆకు pakodi చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూర చేసుకున్న, పప్పు చేసుకున్న చాలా బాగుంటుంది దీని టేస్ట్. కోసుకున్న తర్వాత ఇంత వచ్చింది ఇది bathua. ఇప్పుడు దీన్ని నీళ్ళు పోసి కడుక్కోవాలి. కడిగి దీన్ని సన్నగా తరుక్కోవాలి ఈ ఆకుకూరని. పకోడీకి మిర్చి కావాలి. సో ఇక్కడ మిర్చి ఉన్నది, ఈ మిర్చి కోసుకుందాము.
ఇది కొంచెం కారం ఉంటుంది, ఒకటైతే సరిపోతుంది.
ఇక్కడ బతువాని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను bathua. ఇంకా చిన్న మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకున్నాను. ఇది 1 టీ స్పూన్ ధనియాలు, 2-3 లవంగాలు వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకున్నాను. ఇది కొద్దిగా అల్లంని సన్నగా తరుక్కున్నాను. ఒక పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి. ఇది ఇట్లా 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ సోంపు, 2-3 లవంగాలు వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అలాగే కావాల్సినంత ఉప్పు ఇది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసుకుంటున్నా. ఉల్లిపాయలు, bathua, ధనియాల లవంగ పొడి, పచ్చిమిర్చి, అల్లం. ఉప్పు. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇక్కడ ఒక కప్పు శనగపిండి, ఇది 1 కప్పు శనగపిండి, అలాగే ఒక 1/4 cup rice flour, బియ్యం పిండి. ఇది వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడే నీళ్ళు పోయకూడదు, కలుపుకున్న తర్వాత చూసుకొని నీళ్ళు పోయాలి.
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ మళ్ళీ కలుపుకోవాలి.
किसी की वास्ते हो तेरे दिल में प्यार, जीना इसी के नाम है। किसी की मुस्कुराहटों पे हो निसार, किसी के दर्द मिल सके तो ले उधार, किसी के वास्ते हो तेरे दिल में
మరి పురుపురు కాకుండా ఇలా కొంచెము గట్టిగానే కలుపుకోవాలి, లేకపోతే బజ్జి పిండిలాగా అయిపోతుంది. ఇది నేను చేస్తున్నది ఇప్పుడు pakodi. ఇది పకోడీకి ఇట్లా ఇలా గట్టిగానే ఉండాలి.
माना अपनी जेब से फकीर है, फिर भी यारो दिल के संग
ఇలా కలుపుకొని పెట్టుకోవాలి.
माना अपनी जेब से फकीर है।
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని దీంట్లో నూనె వేసి వేడి చేసుకోవాలి. deep fry కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుంది. సో నూనె వేడెక్కిన తర్వాత ఇలా చూసుకోవాలి, కొద్దిగా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత అప్పుడు ఇంకా పకోడీలు వేసుకోవాలి. చూస్తాను, కొద్దిగా వేసి చూస్తాను. వేడెక్కింది. ఇప్పుడు మిగతాది వేస్తాను.
रिश्ता दिल से दिल के एतबार का, जिंदा है हमी से नाम प्यार का। रिश्ता दिल से दिल के एतबार का, जिंदा है हमी से नाम प्यार का। के मार के बेस की याद आएंगे,
ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఆగి దాని తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం అయ్యింది, దీన్ని ఫ్లిప్ చేసుకోవాలి.
किसी की मुस्कुराहटों पे हो निसार, किसी के दर्द मिल सके उधार, किसी के वास्ते हो तेरे
ఇలా ఎర్రగా కావాలి. ఎర్రగా అయిన తర్వాత ఇలా ఫ్లిప్ చేసుకోవాలి.
जीना इसी का नाम है। प प ग प म रि म ग म प ध नि स प द प म ग रि ग रि।
ఇలా అన్ని ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఇంకొక 30 సెకండ్స్ లేకపోతే ఒక నిమిషం చూసుకొని దాని తర్వాత తీసేయాలి.
గ గ స గ గ స మ మ రి మ మ రి మ ప ద ప మ గ రి గ రి రి గ గ స గ గ స మ మ రి మ మ రి మ ప ద ప మ గ రి గ స స.
ఇప్పుడు ఒక నిమిషం అయ్యింది. ఇప్పుడు ఇటు సైడు ఇలా ఎర్రగా అయితే అప్పుడు దాన్ని తీసేసేయాలి.
రామ జనార్దన రావణ మర్దన రామానుజగ్రజ రాజ విభో పమర మోచన పంకజలోచన భక్తజన ప్రియ పాలయ మాం.
ఇలా ఎర్రగా కావాలి, అప్పుడు ఇంకా తీసేసేయచ్చు. తీసి ఇలా ఒక టిష్యూ పేపర్ ఉన్న గిన్నెలో వేసేసుకోవాలి.
భూమి జనాయక భుక్తి ప్రదాయక భూసుర పాలన భూమిపతే శ్యామల విగ్రహ శాంత గురుకుహ సన్నుత శ్రీరామచంద్ర ప్రభో.
ఇప్పుడు ఇంకొక రౌండ్ వేస్తాను.
గ ప గ ప మ రి మ గ మ ప ద ని స ప ద ప మ గ రి గ స స గ గ స గ గ స మ మ రి మ మ రి మ ప ద ప మ గ రి గ రి రి గ గ స గ గ స మ మ రి మ మ రి మ ప ద ప మ గ రి గ స స.
ఇలా స్పూన్తో వేసుకుంటే ఈజీగా అయిపోతుంది, చేతితో వేసుకోవడం కన్నా.
రామ జనార్దన రావణ మర్దన రామానుజగ్రజ రాజ విభో పామర మోచన పంకజలోచన భక్తజన ప్రియ పాలయ మాం.
ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని దాని తర్వాత మళ్ళీ ఫ్లిప్ చేసుకోవాలి.
భూమి జనాయక భుక్తి ప్రదాయక భూసుర పాలన భూమిపతే శ్యామల విగ్రహ శాంత గురుకుహ సన్నుత శ్రీరామచంద్ర ప్రభో.
ఇప్పుడు 1 మినిట్ అయ్యింది వేసి.
నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంక నీద్దామనుకున్నా, ఓ నీ నవ్వుకు సరిపోదంటున్నా, నువ్వే నడిచేటి తీరుకే తారలు మొలిచాయి నేలకే, నువ్వే వదిలేటి శ్వాసకే గాలులు బ్రతికాయి చూడవే, ఇంత గొప్ప అందగత్తెకేమి ఇవ్వను.
ఇప్పుడు దీన్ని ఫ్లిప్ చేసుకుందాం. ఇలా దీన్ని తిప్పేసేయాలి. చూసారా, ఇది ఎర్రగా అయింది కింద. ఇలా ఎర్రగా కావాలి. ఇలా ఎర్రగా అయిన తర్వాతనే దాన్ని తిప్పుకోవాలి. ఇలా ఒక్కొక్కటి తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ మరో నిమిషం, ఒక నిమిషం పాటు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కింద కూడా ఎర్రగా అవుతుంది. ఎర్రగా అయిన తర్వాత తీసేయాలి.
నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా.
ఇప్పుడు తిప్పుకొని ఒక నిమిషం అయ్యింది. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఇలా ఎర్రగా అయితే అప్పుడు ఇంకా తీసేసుకోవాలి.
ప గ ప మ రి మ గ మ ప ద ని స ప ద ప మ గ రి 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 ప ప గ ప మ రి మ గ మ ప ద ని స ప ద ప మ గ రి గ స స గ గ స గ గ స మ మ రి మ మ రి మ ప ద ప మ గ రి గ రి రి గ గ స గ గ స మ మ రి మ మ రి మ ప ద ప మ గ రి గ స స.
గుమగుమలాడే నోరూరించే bathua pakodi రెడీ. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఈ పకోడీని.
రావణ రామానుజక్రజ
మీరు కూడా ఇలా చేసుకోండి. Thanks for watching. Please like, share and subscribe.
పంకజలోచన భక్తజన ప్రియ పాలయ మాం. భూమి జనాయక భుక్తి ప్రదాయక భూసుర.